దాంట్లో ఆ పసుపు క్లాత్ కింద వేసుకుని ఆ క్లాత్లో బియ్యం పోసి పెట్టుకోండి. మీరు దీపారాధన తెచ్చుకున్నటువంటి కనుక ఎవరైనా దీపారాధన తెచ్చుకుంటే దీపారాధన సర్దుకోండి. దీపారాధన సర్దుకోండి, కానీ ఆ మండపం మీద మాత్రం పెట్టకండి. క్లాత్ వేసి ఏం వేసిన దాని మీద పెట్టండి. దీపారాధన తెచ్చుకున్న వాళ్ళు దీపారాధన సర్దుకోండి. అలాగే పంచదారతో నీళ్ళు కూడా తెచ్చుకుని పెట్టుకోండి.
ప్లేట్ పక్కెట్టుకోండి, బియ్యం వేసుకోండి. అందులో ప్లేట్ పక్కెట్టుకోండి, బియ్యం వేసుకోండి. నేను మీకు ఇచ్చిన క్లాత్ మీద బియ్యం వేసుకోండి, ముగ్గులేం అక్కర్లేదు, ముగ్గులేం అక్కర్లేదు, బియ్యం వేసుకోండి.
పళ్ళాలు పక్కన పెట్టుకోండి అమ్మా. మీకు ఇచ్చిన కాగితం ప్లేట్ పక్కన పెట్టుకోండి. క్లాత్ మీద మాత్రం బియ్యం పోసుకోండి. క్లాత్ మీద బియ్యం పోయండి. మీకు ఇచ్చినటువంటి పళ్ళాల్లో పూజా సామాన్లు ఇస్తారు. పసుపు గణపతి, కుంకుమ, ఒక్కరు.
సత్యనారాయణం దేవం వందేహం కామధం ప్రభుం లీలయా పితదం విశ్వం ఏన తస్మై నమో నమః. అనంతరము ఆ చంద్రకేతు మహారాజు ఇచ్చినటువంటి ధనమంతటినీ కూడా తీసుకుని షావుకారులు అనగా ఆ యొక్క వైశ్యులిద్దరూ కూడా తమకిచ్చినటువంటి ధనము బంగారము అన్నీ కూడా తీసుకుని తమ గ్రామానికి వెళ్ళే మార్గ మధ్యలో అగాధం మహతీ నది అనగా మహతీ అనేటువంటి పేరు కలిగిన లోతైనటువంటి నదీ మార్గంలో ప్రయాణించవలసి ఉంటుందట. కనుక వైశ్యులిద్దరూ కూడా మహారాజు ఇచ్చినటువంటి ధనము బంగారం అన్నీ కూడా తీసుకుని అవన్నీ కూడా సంచిలోకి నింపి అవన్నీ కూడా పడవలోకి ఎక్కిస్తూ ఉన్నారట. ఆ యొక్క సమయంలో సత్యనారాయణ స్వామి వారు వైశ్యులిద్దరినీ కూడా పరీక్షించదలచి ఒక సన్యాసి రూపాన్ని ధరించి వైశ్యులిద్దరి దగ్గరికి వచ్చి ఈ విధంగా చెబుతూ ఉన్నారట స్వామివారు. ఓ వైశ్యుడా, నేను ఒక సన్యాసినయ్యా, నేను సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిద్దామనుకుంటున్నాడు, కొద్దిగా ధన సహాయం చేయండి స్వామి అని అడిగినారట స్వామి వారు. అనంతరము వైశ్యులిద్దరూ కూడా ఈ విధంగా అంటున్నారట, ఓ సన్యాసి, నీవు వ్రతము ఆచరిస్తావా, దానికి మేము ధన సహాయం చేయాలా అని పరిహాసంగా మాట్లాడినారట. అనంతరము సన్యాసి రూపమైన స్వామి వారు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారట, కొద్దిగా ధన సహాయం చేస్తే చక్కగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తానయ్యా అని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారట. అనంతరము వైశ్యులిద్దరూ కూడా ఆగ్రహంగా ఈ విధంగా చెబుతూ ఉన్నారట, ఓ సన్యాసి, నీవు వ్రతం ఆచరిస్తావా, దానికి మేము ధన సహాయం చేయాలా, ఇదంతయో కూడా ధనం అనుకుంటున్నావా, ఇదంతయో కూడా ధనము బంగారము కాదయా, ఇదంతయో కూడా లతాపత్రాధికం చైవ తరుణో వర్తతో మమ అన్నారట. అనగా ఇదంతయు కూడా ధనము బంగారము కాదయ్యా, ఆకులు అలమలు పత్రాలు తీగలేనయ్యా అని అబద్ధం చెప్పినారట. అనంతరము సన్యాసులైనటువంటి స్వామి వారు ఈ విధంగా అనుకుంటూ ఉన్నారు మనస్సులో, ఓ వైశ్యుడితో కూడా నేను వ్రతాన్ని ఆచరిద్దామన్నాను, కొద్దిగా ధన సహాయం అడిగాను, చేస్తే చేయాలి గాని ఇలా అబద్ధంగా మాట్లాడతారా అని చెప్పి స్వామివారు ఒక మాట అన్నారట. సత్యం భూయాత్ అన్నారట. అనగా నోటి వెంబడి ఏ వాక్యం అయితే వస్తుందో అదే సత్యముగాక, అదే నిజముగాక అన్నారట. వెంటనే ఆ యొక్క సంచుల్లో ఉన్నటువంటి ధనము బంగారం అన్నీ కూడా ఆకులు అలమలు పత్రాలు తీగలుగా మారిపోయినాయట. అవన్నీ కూడా చూసి వైశ్యులిద్దరూ కూడా మూర్ఛిల్లి పడిపోయినారట. కొద్దిసేపటికి లేచి తెలివి తెచ్చుకుని సన్యాస రూపమైనటువంటి స్వామివారి పాదాల చెంతపడి క్షమించమని చెప్పి ప్రాధేయపడ్డారట. అనంతరము సన్యాసముని స్వామివారి విధంగా చెబుతూ ఉన్నారట, ఓ వైశ్యుల, మీరు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి ఆచరించలేదయా, కనుకనే మీకు ఎట్టి కష్టములు, వెంటనే వ్రతాన్ని ఆచరించండి అని చెప్పినారు స్వామివారు. వెంటనే ఆ యొక్క వైశ్యులిద్దరూ కూడా తాము క్షేమంగా ఉన్నటువంటి వార్తను తమ ఇంటి దగ్గర తెలపమని చెప్పి ఒక దూతను ఇంటికి పంపినారట. ఆ యొక్క దూత ఇంటికి వెళ్ళి సమాచారం ఇవ్వగా ఆ యొక్క సమయంలో ఉన్నటువంటి లీలావతి కళావతి ఇద్దరూ కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారట. అలా ఆచరిస్తూ ఉండగా ముందుగా ఆ యొక్క తల్లి అయినటువంటి లీలావతి వ్రతమంతా కూడా ఆచరించి వరద ప్రసాద వ్రతాన్ని స్వీకరించి నదీ వెంబడి తీరానికి వెళుతూ తన కుమార్తె అయినటువంటి కళావతి ఈ విధంగా చెబుతూ ఉందట, ఓ కళావతి, నేను వ్రతం ఆచరించినాను, వ్రత ప్రసాదమును కూడా స్వీకరించినాను, నేను కూడా వ్రతమంతయు కూడా ఆచరించి వ్రత ప్రసాదమును స్వీకరించి నదీ వెంబడి తీరానికి రమ్ము అని చెప్పిందట ఆ యొక్క తల్లి అయినటువంటి లీలావతి. కానీ కుమార్తె అయినటువంటి కళావతి తన భర్తను చూడాలనేటువంటి కుతూహలంతో, ఉత్సుకతతో, ఆతృతతో వ్రతమైతే పూర్తి చేసింది. కానీ వ్రత ప్రసాదమును స్వీకరించడం మర్చిపోయి నదీ వెంబడి తీరానికి వెళ్ళిందట. అనంతరము సత్యనారాయణ స్వామి వారు ఆగ్రహించినారట. స్వామివారి యొక్క ఆగ్రహం వలన ఆ కుమార్తె అయినటువంటి కళావతి యొక్క భర్త ఉన్నటువంటి పడవను మొత్తంగా నదిలో ముంచివేస్తూ ఉన్నారట. అది చూసినటువంటి కళావతి దేవాదిదేవ సత్యదేవ సత్యదేవ అని ప్రార్థించగా స్వామివారు ఆకాశవాణిగా ప్రత్యక్షమై ఈ విధంగా చెబుతూ ఉన్నారట, ఓ కళావతి, నీవు వ్రతమైతే పూర్తి చేసినావు గాని వ్రత ప్రసాదమును స్వీకరించడం మర్చిపోయి ఇక్కడికి విచ్చేసేదివి. ప్రసాదం అనగా తినే పదార్థం కాదమ్మా, నా యొక్క అనుగ్రహము, నా యొక్క అనుగ్రహాన్ని విస్మరించి నీవు ఇక్కడికి విచ్చేసేదివి, కనుకనే నీకు ఇట్టి కష్టము అని చెప్పగా స్వామివారు వెంటనే కళావతి ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని స్వీకరించి మరలా నదీ వెంబడి తీరానికి విచ్చేసిందట.
అక్కడ తన యొక్క భర్త క్షేమంగా ఉండుట చూసి సంతోషించి వైశ్యులు దంపతులు కూడా ఆ యొక్క నదీ వెంబడి తీరంలోనే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించినారట. అలా ఆచరించడం వలన సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన భోగభాగ్యాలు సకల సంపదలు కావడమే కాకుండా వారి యొక్క జీవితాంత్యమున విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకున్నారట. ఇలా ఈ విధంగా ఈ యొక్క 4వ అధ్యాయంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము ఆచరించడం ఎంత ముఖ్యమో వ్రత ప్రసాదమును స్వీకరించడం కూడా అంతకన్నా ముఖ్యమని చెప్పి ప్రసాదానికి ఉన్నటువంటి మహిమాన్విత శక్తి గురించి ఈ యొక్క 4వ అధ్యాయంలో ఆ యొక్క సూత మహాముని ఋషులందరినీ కూడా ఉద్దేశించి వివరించడం జరిగింది. అదా చతుర్థాధ్యాయ సమాప్త. గోవిందా.